ఎనిమిదో లాలో ప్రజలు వెనకాల అస్సలు పడకు, వాళ్ళనే అట్రాక్ట్ చేయి. నువ్వు ఎవరి వెనకాలనైతే పరిగెడుతుంటావో వాళ్ళకి తెలుసు నువ్వు వీక్గా ఉన్నావని. ఇక్కడ రాబర్ట్ గ్రీన్ క్లియర్గా చెప్పేది ఏంటంటే, నువ్వు ఎదుటి వారిని నటించేలా చేస్తున్నావనుకో, అప్పుడు నువ్వు ఒక్కనివే కంట్రోల్గా ఉన్నట్టు. అది ప్రతిసారి మంచి కోసమే నీ ఆపోనెంట్ని నీ దగ్గరికి పిలుచుకోవడం. ఇక ఆ ప్రాసెస్లో వాళ్ళ ప్లాన్స్ని విడిచిపెట్టేస్తారు. ఒక్కసారి ఇలా ఆలోచించండి, నువ్వు ఎవరి వెనకాలనైనా ప్రతిసారి పడుతుంటే అప్పుడు నీ సిగ్నల్ ఏందంటే నీకు అవసరమని. నువ్వు ఎప్పుడైతే టర్మ్స్ని యాడ్ చేస్తావో అదే నీ ఎర తయారు చేసుకోవడం, ఆ ఎర కోసం అందరినీ నీ దగ్గరికి తెప్పించుకోవడం. అప్పుడు నువ్వు ఒక బ్యాలెన్స్ని షిఫ్ట్ చేస్తావు. సడన్గా వాళ్ళు నీ గేమ్ని ఆడుతుంటారు నీ దగ్గర నీ రూల్స్ తోటి. అదే ఎసెన్స్ ఆఫ్ కంట్రోల్. దాని అర్థమే నువ్వు ఎంత కంట్రోల్గా ఉన్నావని చూపిస్తుంది. ఒక్కసారి హిస్టరీ గురించి ఆలోచిస్తే గింగిస్ ఖాన్ గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ లాని చాలా మాస్టర్ చేశాడు. మొఘల్ కాంకరర్ అతను. ఖాన్ యూజ్ చేసిన స్ట్రాటజీ ఏంటంటే వీక్గా ఉన్నట్టు నటించడం. వాళ్ళ ఆర్మీని కూడా అలానే నటించేలా చేశాడు, ఒక రోగం వచ్చిన వ్యక్తుల్లాగా. అప్పుడు ఎనిమీస్కి ఒక టెంప్టేషన్ లాగా అయింది, ఒక ఇల్యూజన్లో పడ్డారు. వీళ్ళు ఇంత వీక్గా ఉన్నారు, ఈజీగా ఓడించి రాజ్యాన్ని పొందొచ్చు అని. ఎనిమీస్ బయట నుంచి వాళ్ళ ఫార్మేషన్ని వాళ్ళ ప్లాన్స్ని తెలుసుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైతే వీక్గా ఉన్నారని అర్థమైందో ఎనిమీస్ యుద్ధం చేయనికి సిద్ధపడ్డారు. కానీ వాళ్ళకి తెలియదు ఖాన్ ఒక ట్రాప్ని వాడుతున్నాడని. ఎప్పుడైతే ఎనిమీస్ హన్ చేయనికి వచ్చారో ఇక వాళ్ళే హన్ చేయబడ్డారు. మళ్ళీ ఏదో ఒక విధంగా గెంగిస్ ఖానే గెలిచాడు. ఎనిమీస్ ఆర్మీ కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోయింది. ఎందుకంటే ఒక చిన్న యాక్ట్ వల్ల వాళ్ళని వాళ్ళు ఒక ఎర్రలాగా తయారు చేయించుకున్నారు. గెంగిస్ ఖాన్ ఇంకా వాళ్ళని అలా తయారు చేయించాడు. అది చూసి ఎనిమీస్ వచ్చారు, క్రూరంగా ఓడిపోయారు. ఇక్కడ గెంగిస్ ఖాన్ ఏమి వాళ్ళ వెనకాల పడి కొట్లాడడానికి ఓలే, వాళ్ళనే తెప్పించుకున్నాడు. అందుకనే అతను గెలిచాడు. ఇప్పుడు మనం ఉంటున్న వరల్డ్లో కూడా సేమ్ ప్రిన్సిపల్ యూజ్ అవుతుంది ఇప్పటి వరకు కూడా. కాకపోతే అది బిజినెస్ స్ట్రాటజీగా యూజ్ అవుతుంది. ఒక్కసారి యాపిల్ గురించి చూడండి. వాళ్ళు ఏమైనా ఐఫోన్ కొనుక్కో అని బ్రతిలాడుకుంటారా? వాళ్ళు ఎప్పుడు అలా చేయలేరు. ఒక హైప్ని క్రియేట్ చేశారు, కొన్ని కొన్ని హింట్స్ ఇచ్చారు, కొంత ఇన్ఫర్మేషన్ మాత్రమే బయట పెట్టారు. ఆ సప్లైని కూడా లిమిట్గానే పెట్టారు. ఇక రిజల్ట్ ఏంటిది? ప్రజలు లైన్లో గంటలు గంటలు నిల్చొని ఆ ప్రోడక్ట్ కొనుక్కోనికి చూస్తున్నారు. యాపిల్ స్టోర్ బయట కూడా లైన్లు కట్టి నిల్చునే వాళ్ళు. అందుకనే యాపిల్ ప్రోడక్ట్ ప్రజల కోసం వాళ్ళ వెంట పడదు, ప్రజల్నే వాళ్ళ దగ్గరికి తెప్పించుకుంటుంది. పర్సనల్ లైఫ్లో కూడా ఇదే డైనమిక్స్ కనిపిస్తుంది. నువ్వు ఎప్పుడైతే అటెన్షన్ కోసం ఎదుటి వారి కోసం పరిగెడుతుంటావో, వాళ్ళ లవ్ కోసమైనా, రెస్పెక్ట్ కోసమైనా, ఒక ఆపర్చునిటీ కోసమైనా ప్రజలు నిన్ను వదిలేస్తారు. అదే ఎప్పుడైతే నీ జాగలు నువ్వు ఉంటావో, నీ వాల్యూని నువ్వు క్రియేట్ చేసుకుంటావో, నిన్ను నువ్వు డిజైరబుల్గా చేసుకుంటావో, అప్పుడు ఎదుటి వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే నీ దగ్గరకు వచ్చేస్తారు. సో ఇక్కడ కామన్ ట్రాప్ ఏంటంటే చాలామంది ప్రజలు ఎవరో ఒకరు వెనకాల పడుతూనే ఉంటారు. ఒక అప్రూవల్ కోసం, ఒక ఆపర్చునిటీ కోసం బ్రతిలాడుకుంటూ ఉంటారు. దానివల్ల ఒక రికగ్నైజేషన్ వస్తుందని ఒక భ్రమలో ఉంటారు. కానీ ఇక్కడ కష్టమైన నిజమేందంటే ఎవరైతే వెంట పడుతూ ఉంటారో వాళ్ళు కంట్రోల్గా లేరు అని అర్థం. నువ్వు ఎప్పుడైతే చేజ్ చేయడం స్టార్ట్ చేస్తావో అప్పుడు నీ వాల్యూ తగ్గిపోతూనే ఉంటుంది, నీ వీక్నెస్ బయటికి కనిపిస్తుంది, నీ పవర్ని నువ్వు వాళ్ళకి ఇచ్చేసినట్టే ఉంటుంది. అదే టైంలో ఒక పర్సన్ ఎవరైతే వెయిట్ చేస్తారో, ఎవరైతే వాళ్ళ ఎర్రని తయారు చేసుకుంటూ ఉంటారో ఎదుటి వాళ్ళని ఎలా కదిలించాలి అని ఆలోచిస్తూ ఉంటారో ఆ పర్సన్ గేమ్ని ఎలా ఆడాలో తెలుసుకుంటాడు. ఇక్కడ పవర్ ఏంటంటే నువ్వు ఎదుటి వారిని చేజ్ చేస్తున్నావు అనేది కాదు, నువ్వు ఎవరిని అట్రాక్ట్ చేస్తున్నావు అనే దాని మీదనే ఉంటుంది. ఒక వాల్యూని క్రియేట్ చేసుకో, మిస్టీరియస్గా ఉండు, ఒక ఆపర్చునిటీని నీ దగ్గర నువ్వు క్రియేట్ చేసుకో, దానికోసం ప్రజలు వచ్చేలాగా. ఒకవేళ యుద్ధంలో ఉంటే ఒక ట్రాప్ని ఎలా తయారు చేయాలని ఆలోచించు. అదే బిజినెస్లో ఉంటే హైప్ని తీసుకొచ్చే ప్రోడక్ట్ ఏంటిది, మనం ఎటు వెళ్ళకుండా ప్రజలు నీ దగ్గరకు వచ్చేలాగా ఎలా చేసుకుంటాం. అలానే ఇంకా లైఫ్లో కూడా ఒక కాన్ఫిడెన్స్ని పట్టుకొని నువ్వు వెళ్తుంటే ప్రజలు నీ దగ్గరికి ఈజీగా వస్తారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే నీ దగ్గరకు వస్తారో వాళ్ళ ప్రతి ఒక్క ప్లాన్ని మర్చిపోతారు, వాళ్ళ డిఫెన్స్ని మర్చిపోతారు, వాళ్ళని వాళ్ళు కంట్రోల్గా కూడా పెట్టుకోరు. వాళ్ళు నీ ప్రపంచంలోకి ఎంటర్ అయిన తర్వాత నీ రూల్స్ మాత్రమే వాళ్ళు పాటిస్తారు. ఇక్కడ పవర్ ఎవరికి వచ్చిందంటే ఎవరైతే వెయిట్ చేస్తున్నారు, పరిగెట్టకుండా పాసిబిలిటీస్ని ఎవరు తయారు చేసుకుంటున్నారు ఎదుటి వారిని అట్రాక్ట్ చేయనీకి. ఇంకా అలాంటి మూమెంట్లో వాళ్ళు కాలు ఎత్తకున్నా కానీ వాళ్ళు గెలిచేస్తారు.